డిసెంబర్ నెల మీనరాశి వారి రాశి ఫలితాలు. మీనరాశి వారు ఈ భూప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. డిసెంబర్ నెలలో మీకు జరగబోయేది ఇదే. ఈ వీడియోని చూడకపోతే మీ అంత దురదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. మరి మీనరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే మీనరాశి వారు ఈ డిసెంబర్ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే డిసెంబర్ నెలలో మీనరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. రవి డిసెంబర్ పదహారున ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు డిసెంబర్ ఆరున కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తాడు. అలాగే బుధగ్రహం డిసెంబర్ పదహారున వృశ్చిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ మూడున మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కుంభంలోనికి ప్రవేశిస్తాడు. గురువు వృషభ రాశిలో వక్రించి ఉన్నాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనరాశిలోనికి రాహు, కన్యరాశిలో కేతువు సంచారం చేస్తారు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తారు. ఈ గ్రహాల సంచారం వల్ల మీనరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో తెలుసుకుందాము. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తులలో రాణిస్తారు. నృత్యము, సంగీతము, సాహిత్యము వంటి ఇతర కళారంగాలలో వీరు ఉన్నతులుగా ఉంటారు. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు. కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఈ డిసెంబర్ నెలలో మీనరాశి వారికి అతి ఆలోచనలు పెరుగుతాయి. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. త్వర త్వరగా ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. డబ్బు, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో సరైన నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. ఇతరులు సలహా ఇచ్చినా మీకు నమ్మకం కలుగదు. ఈ నెల గ్రహాల సంచారం బాగానే ఉంది. ఇంటి వాతావరణం, బయట వాతావరణం అంతా బాగుంటుంది. ఇంకా ఈ నెల మీకు కొన్ని లాభాలు కూడా కలుగుతాయి. పనులను ఉత్సాహంతో ప్రారంభిస్తారు. కొత్త విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. గత నెల కంటే ఈ నెల ఎక్కువ లాభాలు కలుగుతాయి. అందరూ మీ మాటకు విలువ ఇస్తారు. మీ మాటకు శక్తి పెరుగుతుంది. ఇతరుల కోసం పోరాడి మంచి గుర్తింపును సాధిస్తారు. ఒత్తిడులు తగ్గుతాయి. వ్యవహార లాభాలు కలుగుతాయి. ఇతర ప్రాంతాలలో వ్యాపారం ప్రారంభించాలనే మీ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు. ప్రమోషన్స్ అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ స్థలంలో మంచి గుర్తింపును సాధిస్తారు. ఈ నెల మీనరాశి వారికి సమస్యలన్నీ కూడా మబ్బు వీడినట్లుగా వీడిపోతాయి. మనశ్శాంతి లభిస్తుంది. ఆనందంగా సమయం గడుపుతారు. ఒకరి గురించి ఆలోచించటం మానేసి మీ గురించి మీరు ఆలోచించటం ప్రారంభిస్తారు. మీకు విలువ ఇవ్వని వారి గురించి పట్టించుకోవటం మానేస్తారు. కొందరు వ్యక్తుల స్వభావం మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని మోసం చేసేవారికి మంచి గుణపాఠం నేర్పిస్తారు. బంధుమిత్రులతో సమయం గడుపుతారు. వారితో మాట్లాడేటప్పుడు కోపావేశాలను అదుపులో ఉంచుకోవాలి. ఈ నెల మీ తల్లిదండ్రుల గౌరవం మీ పరివర్తనపై ఆధారపడి ఉంటుంది. సంఘంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుగా ప్రవర్తించకండి. ముందుగా మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ మోసం చేయలేరు. సమస్యలు కూడా తగ్గుతాయి. ప్రశాంతంగా జీవిస్తారు. మీలో వచ్చిన మార్పును చూసి కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. శత్రువులు ఆశ్చర్యానికి గురి అవుతారు. ఈ నెల మీ ఆలోచనలు వేగవంతముగా మారిపోతాయి. ఎవరు ఊహించని విధంగా శత్రువుల ఆలోచనలను తిప్పికొడతారు. తోటి వారితో చెప్పేది ఒకటి, మీరు చేసేది ఒకటిగా ఉంటుంది. ముందు జాగ్రత్తను కలిగి ఉంటారు. కాంట్రాక్ట్ వర్క్స్ చేసేవారు మంచి ఆలోచనలను కలిగి ఉంటారు. మీ మాట తీరుతో అందరినీ మీ వైపు తిప్పుకుంటారు. నిరుత్సాహంతో ఉన్నవారిని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారు. మిత్రులకు అండగా నిలుస్తారు. మీ మిత్రులు ఈ నెల తెలియని సమస్యలతో చిక్కుకునే అవకాశం ఉంది. వారిని కాపాడడానికి ఎంతైనా సరే తెగిస్తారు. ప్రయాణాలు చేస్తారు. అధికారులను కలుసుకుంటూ ఉంటారు. పదవులలో ఉన్న అధికారులను కలుసుకుంటారు. దీనివల్ల సమాజంలో మీకు ఉన్న గుర్తింపు రెట్టింపు అవుతుంది. అందరికీ సహాయం చేస్తారు. మంచి పేరును సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారు పనిపై బాగా శ్రద్ధ చూపగలుగుతారు. పని భారం తగ్గుతుంది. ప్రతి నెల మీరు పడిన శ్రమ కన్నా ఈ నెల మీరు పడే శ్రమ చాలా తక్కువ. ఆనందంగా సమయం గడుపుతారు. లోన్స్ వంటివి క్లియర్ చేస్తారు. ఆదాయం బాగుంటుంది. ఏదో ఒక రకంగా డబ్బు చేతికి అందుతుంది. అప్పులను సకాలంలో కట్టేస్తారు. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. కానీ ఎక్కువ లాభాలు అయితే కలుగవు. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేయాలి. ఇక మీనరాశి వారికి ఈ నెల ఇంటి వాతావరణాన్ని పరిశీలిస్తే కుటుంబ సమస్యలు తగ్గుతాయి. తోబుట్టువుల అండుదండలు, తల్లిదండ్రుల సహకారం లభిస్తాయి. కుటుంబంతో కలిసి దూర ప్రాంతాలకు వెళ్తారు.
కుటుంబంతో ఆనందంగా సమయం గడుపుతారు. దాంపత్య జీవితం గడిపే వారికి స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. దంపతులు ఇద్దరూ కలిసి కుటుంబ సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. ఒకరి తప్పు ఒప్పులను ఒకరు సరిదిద్దుకుంటారు. మూడో వ్యక్తి వల్ల వచ్చిన సమస్యలను ఎంత త్వరగా పరిష్కరించుకుంటే అంత మంచిది. లేదంటే మంచి జీవిత భాగస్వామిని కోల్పోతారు. అక్రమ సంబంధానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. జీవనం సాఫీగా, హాయిగా, సంతోషంగా నడుస్తుంది. సంతానం వల్ల సంతోషకర వార్తలు వింటారు. ఇంటి వాతావరణం ఆనందంతో నిండిపోతుంది. వాహన సౌఖ్యము, సంతానము సౌఖ్యం కలుగుతుంది. పిల్లల కోసం ఎదురుచూసేవారు ఈ నెల శుభవార్తలను వింటారు. సంతానం కోసం తీసుకునే ట్రీట్మెంట్స్ ఫలిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. నోరును అదుపులో ఉంచుకోవాలి. తినే తిండి విషయంలో, మాట్లాడే మాటల విషయంలో నోరును అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. అన్ని రంగాల్లో వారికి బాగానే ఉంటుంది. మీనరాశికి చెందిన వారు ఎవరైతే విద్యారంగంలో ఉన్నారో వారికి టాలెంట్ నిరూపించుకోవడానికి అవకాశాలు వస్తాయి. ధైర్యంగా సవాళ్లను ఎదిరిస్తారు. మిమ్మల్ని హేళన చేసిన వారికి మంచి గుణపాఠం చెప్తారు. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి, స్పోర్ట్స్, గేమ్స్లో ట్రైనింగ్ తీసుకోవడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది. ఈ నెలంతా బాగానే ఉంటుంది. కానీ మీరు కుటుంబ మరియు వ్యాపార విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మీ రాశిలో రాహు సంచారం వల్ల ప్రతికూల ప్రభావాలు కలుగుతాయి. ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. భయం పెరుగుతుంది. మనసులో ఏదో తెలియని భయం పెరుగుతుంది. కుజుడు ఐదవ ఇంటిలో వక్రించి ఉండటం వల్ల వస్తువాహనాలను, ఆస్తులను అమ్మటం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. అంటే మీ అమ్మే వస్తువు లేదా ఆస్తుల వల్ల ధనలాభం కలుగుతుంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు కలగవచ్చు. అయితే మీరు ఏమి అమ్మాలి అని అనుకుంటూ ఉన్నారో వాటిపైనే దృష్టి పెట్టండి. చివరి నిమిషంలో నిర్ణయం మార్చుకోకండి. కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి వాహన ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. సంతాన ప్రయత్నం చేసేవారు తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. అతిగా ఆలోచించకండి. మంచి ఆహారాన్ని తినండి. రవి ఈ నెల పదహారున తన సంచారాన్ని మార్చుకున్న తర్వాత గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాల్లో మీకు అవకాశాలు వస్తాయి. మీరు చేసే ఏ ప్రయత్నంలోనైనా సరే విజయం సాధిస్తారు. రాహువు అనుకూలంగా లేడు. కుజుడు వక్రించి ఉన్నాడు. ఏడవ ఇంటిలో కేతువు ఉన్నాడు. లాభస్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఈ గ్రహాల స్థితి వల్ల మీరు ఈ నెల వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటారు.
ఈ నెల మీరు వివాహ ప్రయత్నాలు చేయకపోవటమే మంచిది. వ్యయ స్థానంలో శని ఉన్నాడు. మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది. పన్నెండులో శని, తొమ్మిదవ ఇంటిలో కుజుడు ఉండటం వల్ల పెట్టుబడుల విషయంలో దాంపత్య జీవితంలో శ్రమ పెరుగుతుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు బాగా ఆలోచించాలి. దాంపత్య జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించాల్సి ఉంటుంది. ఈ నెల మీరు ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యల నుండి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. రాహుకేతు దోషాలను తొలగించుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించండి. గాయత్రి మంత్రం జపించటం వల్ల మీ మనసు స్థిమితంగా ఉంటుంది. పాజిటివ్గా ఆలోచనలు చేస్తారు. గాయత్రి మంత్రం జపిస్తే సకల దేవతలను ప్రార్థించిన ఫలితం దక్కుతుంది. గాయత్రి మంత్రం విన్న చదివిన మనసు శరీరము ఉల్లాసంగా ఉంటుంది. మీలోని మనోబుద్ధి వికసిస్తుంది. గాయత్రి మంత్రోపాసన చేయటం వల్ల మీరు తెలివైన వారిగా ధైర్యవంతులుగా మారుతారు. తరగని శక్తి సామర్థ్యాలు వస్తాయి. కనుక మీనరాశికి చెందిన వారు ఈ డిసెంబర్ నెలలో గాయత్రి మంత్రాన్ని జపించండి. అలాగే మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని కూడా పూజించండి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెలంతా మీకు బాగుంటుంది. మరి మీనరాశికి చెందిన వారు ఈ డిసెంబర్ నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు మూడు, ఐదు, పది, పద్నాలుగు, ఇరవై, ఇరవై మూడు, ముప్పై. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఏడు, పన్నెండు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది. ఇవి మీనరాశి వారి డిసెంబర్ నెల రాశి ఫలితాలు.